వాङ्మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమా మనస్వరం బ్రహ్మపూర్వో స్మరే స్వ.
ఓం గం గణపతయే నమః స్వాహా.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నో దంతిః ప్రచోదయాత్ స్వాహా.
స్వాహా. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రదంచవరదం హస్తైర్విభ్రాణమూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసనం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైర్విమోహితం.
ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా. నమో గణాధిపతయే నమో
శ్రీవరదమూర్తయే నమో స్వాహా. శ్రీ మహాగణాధిపతయే నమః.
నమో గణాధిపతయే శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా. మహాగణాధిపతయే ఇదం నమః.
జయ బోల్ గజానన భగవాన్ కీ జై. తదనంతరం అంగన్యాస హోమాఖ్యం కర్మ కరిష్యే. ఇప్పటి వరకు మనం ఎప్పుడు గణపతి హోమం చేసుకున్నాం. ఎట్లయితే మనకు మనిషి శరీరం లోపల అవయవాలు కళ్ళు, చెవులు, ముక్కు ఇవన్నీ కూడా మనకు ప్రవాసులు ధాన్యవాదం చేసుకున్నాం. ఆ యొక్క స్వామివారి కళ్ళు, చెవులు, అదేవిధంగా ముక్కు, నోరు ఇవన్నీ కూడా అవయవాలన్నీ కూడా అంగన్యాసం, అంగములు అంటాం. అంటే శరీరంలో భాగాలు కూడాను శక్తి నింపుకోవడం అని చెప్పి ఇప్పుడు చేసినటువంటి హోమాన్ని అంగన్యాస హోమం అంటాం. కాబట్టి స్వామివారి అవయవాల యొక్క పేర్లతో చేసినటువంటి అంగన్యాస హోమాన్ని చేస్తున్నాం.
ఓం మధ్యాభ్యాం నమః స్వాహా. ఓం మనోభ్యాం నమః స్వాహా. ఓం ఔష్ఠభ్యాం నమః స్వాహా. ఓం ముఖాయ స్వాహా. ఓం నాసికాభ్యాం స్వాహా. స్వాహా. ఓం శేపాయ స్వాహా. ఓం రేతవే స్వాహా. ఓం ప్రజాభ్యే స్వాహా. ఓం ప్రజాతనాయ స్వాహా. ఓం పద్మాయ స్వాహా. ఓం శివేభ్యో స్వాహా. ఓం లోకభ్యో స్వాహా. ఓం వసంతమే స్వాహా. ఓం లోహితాయ స్వాహా. ఓం మాంసాయ స్వాహా. ఓం స్వాభ్యే స్వాహా. ఓం ఆశయభ్యో స్వాహా. ఓం హస్తాభ్యే స్వాహా. ఓం అంగేభ్యో స్వాహా. ఓం ఆత్మాయ స్వాహా. ఓం సరస్మై స్వాహా.
ఓం గం విఘ్నేశ శ్రీభ్యాం స్వాహా.
ఓం విఘ్నేశ్వరీభ్యాం శిరసే స్వాహా.
ఓం ఆం విఘ్నరాజ శ్రీభ్య ముఖవృత్తే స్వాహా.
ఓం ఆం విఘ్నరాజహేభ్యాం ముఖవృత్తే స్వాహా.
వినాయక తుష్టిభ్య దక్షిణనేత్రే స్వాహా.
ఓం వినాయక తుష్టిభ్యాం దక్షిణనేత్రే స్వాహా.
బం మృత్తిక చంద్రాఖ్యా నాభే స్వాహా.
చంద్రప్రకాశాభ్యాం జఠరే స్వాహా.
యం మృత్తిక వాహనలోక్షాభ్యాం హృదయాయ స్వాహా.
చంద్రప్రభాభ్యాం దక్షిణాంశే స్వాహా.
లం మునిబుద్ధాభ్యాం కకుదే స్వాహా.
ఓం గర్భేర్భోగాభ్యాం వామాంశే స్వాహా.
శంవరేణ్యాసుముఖ్యాం హృదయా దక్షిణకరాగ్రే లం మేఘానాదికాళిభ్యాం హృదయావినాభిభ్యంతరాయ స్వాహా.
ఓం ఈశ్వరరాజాభ్యాం హృదయాది మస్తకాంతం నమః స్వాహా.
హృదయాయ నమః.
ఓం శ్రీం హృదయాయ నమః.
ఓం శ్రీం హ్రీం శిరసే స్వాహా. హ్రీం గోం శిఖాయ
ఓం క్లీం కవచాయ
గౌం ఓం నేత్రాయ ఓం లలాటే హ్రీం భూమధ్యే.
ఓం నమః శిరసి శ్రీం లలాటే శ్రీం గోమధ్యే క్లీం లాం వామనేత్రే వాం వామకర్ణే వం వామకంఠే యం వామనాసికాయ ఓం హృదయస్థే
చంద్రనేత్రే తం దక్షిణకర్ణే తం దక్షిణకంఠే తం దక్షిణనాసికాయ ఓం ఓష్ఠే ఓం కంఠే ఓం జం కుక్షో మేం నాభి శం పార్శ్వ
ఓం జఠరే నం పుష్టయో గం మాలింగే నం గుహ్యే యం దక్షిణద్వారే స్వాహా.
వామద్వారే స్వాహా.
ఆయుధనాశ ఓం బీజాపురాయ నమః శిరసే.
ఇప్పటిదాకా స్వామివారు ఏ విధంగా అయితే ఇవన్నీ అవయవాలు చెప్పుకున్నామో స్వామివారికి ఉన్న ఆయుధాలు కూడా రావాలి. మనకి ఎట్లయితే బయటకు పోవడానికి వాహనం ఉంటుందో, ఎట్లయితే మనకు ఏదైనా ఒక ఆయుధం ఉంటుందో, దేవతలలాగా విష్ణుమూర్తికి శంకు చక్రాలు ఉంటాయి, శివునికి త్రిశూలం ఉంటుంది. అదేవిధంగా గణపతి కూడా ఆయుధాలతో ఉండి రావాలి. కాబట్టి పొద్దున అంకుశం ఉంటుంది. స్వామివారికి గద, త్రిశూలము, ధనస్సు, చక్రము, కమలము, పాశము. పాశం అంటే మనకు సినిమాలో చూపిస్తారు పాతకాలంలో తప్పు చేస్తే చర్మాగురం విగ్రహ ప్రతిష్టాపన భాగం కాబట్టి శక్తి న్యాసం అంటారు.
ఓం తీవ్రాయ నమః లలాటే జ్వాలినే ముఖే ముందాయ గుహ్యే భోగదాయ కంఠే కామరూపిణే దంతేషు ఉగ్రాయ వ్రయే తేజోవత్యే నావే సత్యాయ వదయే.
కల్పమగ్నే దత్తత్వోత్తీపయావసి స్వాహా.
యత్తే మన్యపరహస్తస్య పృథివీ మనదత్తతే ఆదిత్యా విశ్వే తద్దేవావసవత్య సమావరన్ స్వాహా.
మేదినీ దేవీ వసుంధరాస్యా వసుధా దేవీ వాసవీ బ్రహ్మవచ్చసం పితॄణాం గోప్తుం చక్షుర్మనః స్వాహా.
మహోదరణే మహోత్యతిష్టత శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీషణే స్వాహా.
ఇంద్రపత్నే వ్యాపినే జలవిజయ వాయుమలే జలజయనే శ్రియం ధారాజా దత్తం సోవరమేదనే స్వాహా.
సోదరిదత్తంగాయ విష్ణుపత్నే మహేం దేవీ మాధవీ మాధవ ప్రియా లక్ష్మీం ప్రియధనీం దేవీం నమామ్యచ్యుతవల్లభాం స్వాహా. ఓం
విద్మహే సర్వవిద్యై ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్ స్వాహా.
ఓం నీల
గుణాహే కృతవతి సవితరాధిపత్యే ప్రజస్వతే నందిరాసానో అస్తు స్వాహా.
దివాదిశాం విష్ణుపత్తే భోరాజే జానాధో యామునోతా స్వాహా.
బృహస్పతిర్మాతరిశ్వో మానాసాద అభినో గృణంతు స్వాహా.
విష్టంభో దివో ధరణः భగవ్య అస్యేశానా జగతో విష్ణుపత్తే స్వాహా.
విశ్వవ్యచ ఇసరంతి అస్తరి దురుపస్తే స్వాహా.
విష్ణుపత్తై చ విద్మహే శ్రీభూదత్తై చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్ స్వాహ.
ఓం మహాదేవ
అర్యమం బంధురస్పతిర్నింద్రాయ చోదయా వాచం విష్ణుగుం సరస్వతీ చ వాజినం స్వాహ.
ఓం భూ స్వాహ ఇదం ఓం భువ స్వాహ ఓం భూం స్వాహ ఓం భూర్భువస్సువ స్వాహ. అదితేన్వగ్స్తాః అనవతేన్వగ్స్తాః సరస్వతేన్వగ్స్తాః దేవసవిత ప్రాసామేః ప్రాణానాయన్యా.
నవ దశ ఏకాదశ ద్వాదశాని ఆద్యం గృహేణ.
ఓం
తదా ప్రియే
ప్రేమ సమూర్ణమస్య భాగం కులే స్వాహ.
నమో నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే
ఓం
సర్వమేవాప్నోతి
సర్వాన్ భక్తాన్ ప్రోక్షయేత్. నమస్తే కాలభక్త్యాయ నమస్తే దక్షిణాగ్నయే
నమావహనీయాయ మహాదేవ్యే నమో నమః. తదస్తు మే గజానన భగవాన్ కీ.
ఉపచార అపదేశేన కృత అహరహర్మయ అపచార
అహరహర్మయ అపచార
మిమాన్ సర్వ సమస్త పురుషోత్తమ సర్వం శ్రీ యజ్ఞేశ్వర అర్పణ మస్తు ఇత్యష్టలోదకం విసృజేత.
సమస్త పురుషోత్తమ సర్వం శ్రీ యజ్ఞేశ్వర అర్పణ
ఆసనాత్యంత పూర్ణాంతం మమనం నిర్మయా కృతం మంత్రహీనం ద్రవ్యహీనం
శయ్యాదివాసస్థలేషు ఏవం జలేన ప్రోక్షణం కుర్యాత్. అయ్యా కీర్తన వాయించండి.
సర్వోపచారాः నిత్యపుష్టాంగదర్శినే సమర్పయామి.
పుష్పం వేద పుష్పమాన్
ప్రజావాన్ పశువాన్ భవతి.
పుష్పం పుష్పమాన్ ప్రజావాన్ పశువాన్
భవతి.
వేద
ఆయతనం వేద
ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి.
ఆయతనం ఆయతనవాన్ భవతి. యో వాయోరాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
యో మదదప ఆయతనం వేద
ఆయతనవాన్ భవతి.
హే స్వస్తి మంగళ నీరాజనం.
పుష్పాయ బృహస్పతి ప్రజాగో తాను
ముంచంతగోషః నమో నమః. ఆవాహయామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. అనయాత్యావాహన పూజ నిత్యగణేశ దేవతాః సుప్రీతాః సుప్రసన్నాః వరదా భవంతు.
ఇక్కడ
శయ్యాది పుష్ప వాటారిక నిర్వహించబడింది. రేపటి దినమున ఉదయం 8 గంటలకు ఆవాహ దేవత పూజా కార్యక్రమం ఉంటుంది. 9:50 రేపటి దినమున ఉదయం 8 గంటలకు ఆవాహ దేవత పూజ, 9:50 యంత్ర ప్రతిష్టాపన, విగ్రహ ప్రతిష్టాపన, 11 గంటలకు శాంతి కళ్యాణము, 12 గంటలకు అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొని మహాగణపతి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా భక్త మహాశయుల విన్నపము. మహాగణపతి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంగా రేపటి దినమున ఉదయం 8 గంటలకు ఆవాహ దేవతల పూజా కార్యక్రమము, 9:50 యంత్ర విగ్రహ ప్రతిష్టాపన, 11 గంటలకు శాంతి కళ్యాణము, 12 గంటలకు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించబడుతుంది.
ఆలయాన్ని ఏర్పాటు చేస్తే మిగిలిన భక్తులందరూ ఎవరైతే వచ్చి నమస్కారం చేసుకుంటూ ఉంటారో వారికి ఆ యోగ్యత కలిగిస్తున్నారు. మీ ద్వారా మిమ్మల్ని, మీ పరివారంలో ఉన్నటువంటి భక్తులందరినీ అనుగ్రహించడానికి రేపటి నుంచి స్వామి ఇక్కడ కూర్చొని ఉంటారు. ఈ ఒక్క ధాన్యలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం మీ యందు ఉండాలి. అమ్మవారి ప్రార్థన చేసుకోండి. దేవో ధాన్యలక్ష్మి మాతాకి. ధాన్యలక్ష్మి మాతాకి. ధైర్యలక్ష్మి యొక్క అనుగ్రహం మీ అందు ఉండాలని అమ్మవారి ప్రార్థన చేసుకోండి. దేవో ధైర్యలక్ష్మి మాతాకి.
గజలక్ష్మీ మాతాకి. మీ సంతానము పుత్రపౌత్ర వంశాభివృద్ధిని పొంది వారందరూ క్షేమంగా ఉండాలి అని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. సంతానలక్ష్మి అమ్మవారు జయ బోలో సంతానలక్ష్మీ మాతాకి. విజయాన్నింటినీ అనుగ్రహించే విజయలక్ష్మి అమ్మవారు సదా మీ వెంట ఉండాలని ప్రార్థన చేసుకోండి. జయ బోలో విజయలక్ష్మి మాతాకి జయ. జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం, విజయలక్ష్మి సదా పాలయ మాం. విజయలక్ష్మి మాతాకి. అందరికీ మంచి అటువంటి మంచి భక్తిని, కీర్తిని, ఆయుష్ని, ఆరోగ్యాన్ని అందించేటువంటి ధనలక్ష్మి అమ్మవారి ధనలక్ష్మి మాతాకి జై బో ధనలక్ష్మి మాతాకి. అనుగ్రహం కావాలంటే గట్టిగా చెప్పాలి, జై బో ధనలక్ష్మి మాతాకి.
ఓం
భగవాన్ విశ్వేశ్వరాయ
మహాదేవాయ సువర్ణ సమర్పయామి, ఛత్రం సమర్పయామి, పాదం సమర్పయామి.
ఓం స్వస్తి హే దేవదేవోత్తమ దేవేంద్రోత్సవ ప్లోత్సవ ధూపోత్సవ దీపోత్సవ కళ్యాణోత్సవ కలహలోత్సవ స్నాపకోత్సవ అధ్యయనోత్సవ వివిధ మహోత్సవాः నిర్విఘ్నాः నిర్వచ్ఛిన్నాది భూయాది భవంతో మహాంత అనగృహ్ణంతో అశోక ఐలాండ్స్ దినదినాభివృద్ధిరస్తు. వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ త్రయాగ్నితేయ కుండాత్మక గణపతి ప్రతిష్ఠా మహోత్సవ సందర్భే ద్వితీయ దేశే సాయంకాలే సాయం ఆరాధన సంపూర్ణ సిద్ధ్యర్థం వేద ఇతిహాస పురాణ స్తోత్ర దివ్య ప్రబంధాది అవధారయ తేషు ప్రథమతః ఋగ్వేదమవధారయ.
ప్రియా అష్టభ్యాబ్రాహ్మణేశ్వరి తస్య విద్యా సర్వ జయ జయ శ్రీ గణేశస్య ప్రసాదత.
ఓం స్వస్తి శ్రీమద్భగవద్గీతామవధారయ.
శ్రీమద్భగవద్గీత పవిత్రానాయ
ఓం స్వస్తి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రమవధారయ. దివ్య ప్రబంధమవధారయ. శ్రీమాలే వందన్నాచే విత్తో
రామాయణ ప్రియ రామాయణం వర అవధారయ తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్మిమావరం నారదం పరిపుష్పం సేవ వాల్మీకర్మభిముఖం మంగళ నివాసాయ మంగళము.
சுடராயிரம் பல்லாண்டு படைவோர் நோக்கு வணக்கம் அப்பாஞ்சஜன்யம் பல்லாண்டு.
శంకర భగవానికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద జయ బోల్ గజానన భగవానికి.
భగవానికి, గజానంద భగవానికి.
అందరూ కూడా నమస్కారం చేసుకొని సుదానాయ స్వాహ.
ఓం వాస్తుపురుష దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, పాదేషు పాద్యం సమర్పయామి, ఉపచారికేణ స్నానం సమర్పయామి,
ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఉపచారార్థే జలేన స్థాపయామి,
స్నానాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి,
అలంకరణార్థే వస్త్రైకం సమర్పయామి, సర్వాభరణార్థే పుష్పం పరికల్పయామి, పుష్పై పూజయామి. ఓం బ్రహ్మణే నమః, ఓం ఇంద్రాయ నమః, ఓం అగ్నయే నమః, ఓం యమాయ నమః, ఓం నిరుదయే నమః, ఓం వరుణాయ నమః, ఓం వాయవే నమః, ఓం కుబేరాయ నమః, ఓం ఈశానాయ నమః. తన్మధ్య వ్యవస్థిత ఊర్ధ్వపురుషాయ నమః, ధరణీదేవ్యే నమః, వాస్తుపురుషాయ నమః.
కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి.
పుష్పయే పూజయామి. ఆగనే దీపరాగనే
దూర్వారోహంతు పుష్పే
అరాధ్య పుండరీకాని సముద్రస్య
గృహాయ మే. ఓం తన్మధ్యే ఓం ఇంద్రాయ నమః. ఓం ఇంద్రం భో విశ్వసస్వమాజనేభ్యః అస్మాకమస్తు కేవలః. ఓం ఇంద్రాయ సురాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
ధ్యానపూర్వకం పూజయామి. అగ్నం దోతమృణీమహే.
ఇదం బలిం భుంక్ష్వ. జనజంగృతి కంకణం హన హన హంకృతి కింకిణికం వినతా తనయం కనకా కనిభం భుజంగకుల భీషణం విహంగకుల భూషణం బృహత్పక్షం వీరదక్షం శ్రోరగ్నం హరివాహనం హరికేతనం గారుత్వంతం నమస్యామి. విషధర దమనం విషధర హరణం విషధర హారం శతభగవరదం క్షితిపతిమృతహరం కలుషని బకరం కలుషహరం మణిమయ కింకిని రావకరం గరుడమతి బలం భజత హరిగతం.
విషధరధమరణం
సాంగాయ సమరివారాయ స్వాహ.
ఇంద్రదేవతా నిర్మాణ అశోక వ్యాపార
ఓం అగ్నయే తేజోపతిమయే సాంగాయ సపరివారాయ స్వాహ. సోదకం బలిం దదామి. సుభిక్షో భవత దేశో నిర్వద్రవోస్తు రాజా ధార్మికో విజయీ భవతే సర్వే జనా సుఖినో భవంతు తాళం. ఓం సకల సురవర మకుట మణికృతి చుంబితాంతి సరోరుహం ధనజని చరణ సకట కనికృత మష్టి వస్త్ర విశ్వదం గిరి వికటమతియుత అస్తి మస్తక విష్టదం మింద్రతాళమిదం ప్రియం అగ్నింద్రతాళమిదం ప్రియం.
భక్తరు అగ్నితాళమిదము.
యమాయ సోమగం సునత యమ
యమదిక్పాలక దేవత శాంతి యోగితాత్యర్థం యమదిక్పాలక దేవత అనుకృతా సిద్ధ్యర్థం యమదిక్పాలక బలి ప్రదానం కరిష్యే.
ఓం నిరుదయ రక్షోధిపతే సాంగాయ సపరివారాయ స్వాహ. సోదకం బలిం దదామి. సుభిక్ష సుభిక్ష భవతు, దేశో నిర్వత్ర భవతు, రాజా ధార్మిక జై భవతు, సర్వే జనా సుఖినో భవంతు. తాళం. అంజన రూప మహారథ వాహన ఖడ్గధరం చ విభుం
కుంచిత కేశ గుణాన్విత భూషణ ఘోష
కులాకులితం వందిత దైత్య కులాకులితాఖిల చామర బృందయుగం భేరి సుమర్దల పటహ సుఘోషణ భేరి సుమర్దల పటహ.